ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలోని గంగదేవిపల్లె, పెద్దగుడిపాడు గ్రామాలలో దర్శి కృషి విజ్ఞాన కేంద్రం నోడల్ ఆఫీసర్ టి మానస ఆధ్వర్యంలో ప్రీ ఖరీఫ్పై రైతులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులతో ఆమె మాట్లాడుతూ ముఖ్యంగా సాగు ఖర్చులను తగ్గించుకునే దానిపై దృష్టి సాధించాలన్నారు. రైతులను సాంకేతిక యాజమాన్య పద్ధతులు పాటించడంపై పోటీ పడాలే తప్ప పంటలకు అధిక ఎరువుల వినియోగంలో కాదని గుర్తు చేశారు. సేంద్రియ ఎరువులకు బదులుగా ఎక్కువగా రసాయనిక ఎరువులను వినియోగిస్తూ భూసారాన్ని క్షీణింపచేస్తున్నారని తెలియజేశారు. కనుక భూమి ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి రైతుపై ఆధారపడి ఉంది. కనుక ప్రతి ఒక్క రైతు ఖరీఫ్ సాగుకు ముందే భూసార పరీక్షలను చేయించుకుని భూసార పాత్రల ఆధారంగా ఎరువులను సమతుల్యంగా వాడుకోవాలని తెలియజేశారు. ఒకే మందును మరియు ఒకే పంటను వేయటం వల్ల తెగుళ్లు ఎక్కువగా ఆశించడానికి మరియు తెగుళ్లకు కారకాలైన పురుగులు వ్యాధి నిరోధక సామర్థ్యాన్ని పెంచుకుంటాయని వివరించారు. కనుక పంట మార్పిడి విధానాలను అనుసరిస్తూ అవసరం మేరకే పురుగు మందులను పిచికారీ చేసుకోవాలని, తద్వారా అవసరమైన ఖర్చులు తగ్గి రైతులు లాభాలతో పాటు భూమి ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ, కె వెంకటేశ్వర్లు మరియు వివిధ అనుబంధ రైతుల శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.